హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మందారం పువ్వులే కాదు, ఆకులు కూడా హెయిర్కి చాలా యూజ్ అవుతుంది. నేనైతే ట్రై చేశాను. ఎలా చేయాలి ఏంటి అన్నది ఇప్పుడు నేను వీడియో పెడుతున్నాను, చూడండి. నేనైతే ఇక్కడ మందార ఆకులతో హెయిర్ సీరం తయారు చేసుకుంటున్నాను. ఎప్పుడూ చిన్నప్పటి నుంచి వాడుతూనే ఉన్నా, నాకైతే బాగా పడింది. హెయిర్ అది బాగా ఒత్తుగా పెరిగింది కూడా. మా మమ్మీ నాకు ఇలానే చేసేవారు అనమాట. కుంగుడుగాయలు వాటిలో వేసేవారు, లేదా బిఫోర్ హెడ్ బాత్ ముందు మందార ఆకుల్ని పేస్ట్ చేసి హెయిర్కి డైరెక్ట్గా అప్లై చేసి వన్ అవర్ ఆగి అప్పుడు నాకు హెడ్ బాత్ చేయించేది మా మమ్మీ. ఆల్రెడీ నేను వీడియో ఒకటి పెట్టాను చూడండి. ఆ వీడియోలో కూడా సేమ్ ఇలాగే చెప్పాను, ఇప్పుడు కూడా ఇదే చెప్తున్నా. నాకు ఇది మందారకు చాలా అయితే యూజ్ అయింది. ఇలా వాటర్గా చేసుకొని హెయిర్కి సీరం కింద అప్లై చేసుకోవడమే. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్లో ఒక ఐదు ఆరు మందార ఆకులు వేసుకొని ఇలా మరిగించుకొని వాటర్ అంతా గ్రీన్ కలర్లోకి చేంజ్ అయ్యాక అది వాటర్ జిగురు జిగురుగా కనబడుతుంది. సేమ్ లైక్ కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఎలా ఉంటుందో అలానే ఇది కూడా అనమాట. జెల్లీగా అయిపోద్ది వాటర్ కొంచెం. అలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇది చల్లారిన తర్వాత వడపోసుకొని మనం హెయిర్కి అప్లై చేసుకొని బిఫోర్ షాంపూ ముందని యూజ్ చేసుకోవచ్చు, ఆఫ్టర్ షాంపూ అన్న యూజ్ చేసుకోవచ్చు. బాగుంటుంది హెయిర్ అయితే, ఒత్తుగా పెరుగుతుంది హెయిర్. ఇందులో కావాలంటే మనం మెంతులు కూడా వేసుకోవచ్చు, కొంచెం మెంతులు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో మెంతులు వేసుకోవచ్చు, ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవచ్చు, కొంచెం కలోంజీ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ మందారం ఆకు ఒక్కటే యూజ్ చేస్తున్నాను. ఇలాగా before and after head bath తర్వాత కూడా అప్లై చేసుకోవచ్చు. జస్ట్ జెల్ లాగా అప్లై చేసుకొని చేసుకోవడం. ఇక్కడ నేను బాటిల్లో వేసుకుంటున్నాను స్ట్రెయిన్ చేసుకొని. నాకైతే బాగా యూజ్ అయింది మందారాకు. అందుకే ప్రతి దాంట్లో కూడా నేను వీడియోలో మందారాకు అయితే మిస్ చేయను. నేను నేనైతే యూజ్ చేస్తున్నా, నాకైతే బాగుంది. మీరు కూడా యూజ్ చేసి ట్రై చేసి చూడండి. ఇది న్యాచురల్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏముండవు, హెయిర్ కూడా బాగుంటుంది.